హలో అండి, ఎలా ఉన్నారు? Welcome to Navya Varma channel. ఎవరన్నా కొత్త వాళ్ళు అయితే కానీ అట్లా సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ చేసి కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఇంక ఇక్కడ ఇంకా పొద్దున్నే ఇంకా చేసుకునే తలకి టైం అయితే ఎయిట్ పైన అయిపోయింది. ఈరోజు దీపారాధన చేసే తలకి కొంచెం బయట వెళ్ళాలి, ఎందుకనేది చెప్తాను వీడియోలో అయితే. ఇంకా ఆల్మోస్ట్ అన్ని పనులు అయితే అయిపోవచ్చినాయి అనమాట. టిఫిన్ కూడా కొంచెం ఫాస్ట్గానే చేసేసిన. అంటే పొద్దున్నే వాళ్ళు ఒక మ్యాగీ మటుకు చేసుకున్నారు, నేను ఇంకా రాగి గంజి అయితే కాంచేసుకున్నా. ఇంకా దీపారాధన చేసుకున్నాక ఇంకా పిల్లలు కూడా వచ్చి ఇంకా దండం పెట్టేసుకుంటా ఉన్నారు. వాళ్ళు కూడా స్నానం చేసిన, కొంచెం బయట వెళ్ళాలని చెప్పాను కదా, దానివల్ల అయితే ఇంక ఇంట్లో అయితే కొంచెం హడావిడిగా ఉన్నది. ముందు రోజు కూడా అంతా ఆల్మోస్ట్ అంతా క్లీన్ చేసేస్తున్నా. క్లీన్ చేసినా కూడా ఇంకా ఆ రోజుకి ఆ రోజు ఇంకంతా చేసుకోవాలంటే కొంచెం టైం అయితే పడుతుంది అనమాట. అది కూడా హాలిడేస్ అప్పుడు కొంచెం లేజీగా ఉంటా కాబట్టి ఫైవ్ థర్టీకి అట్లా లేసినా కూడా టైం ఇట్లా అవుతూనే ఉండదు. ఇంకా ఆషికి అయితే కొంచెం గొంతులో గరగర ఉన్నదనేసి వేడి నీళ్ళు కాంచిమనింది. ఇంకైతే వేడి నీళ్ళు అయితే కాంచి చేస్తున్నా అనమాట. ఇంకా వాళ్ళు మ్యాగీ చేసుకున్నారని చెప్పాను కదా, నాకైతే ఇంకా ఆకలేస్తా ఉన్నట్లున్నది. ఇంకా అందుకోసం నేనైతే ఇంకా రాగి గంజి అయితే కాంచేసుకుంటా ఉండ. రాగి గంజి కాంచుకొని ఇంకొక పక్క అయితే అటు సైడ్ అన్నాన్ని బియ్యం అయితే నానబెట్టేస్తున్నా అన్నానికైతే. ఇంక ఇటు సైడు టమోటాలు అయితే కడిపిన టమోటాలు అయితే యాభై రూపాయలు అట్లా ఉన్నాయి అబ్బా కేజీ అయితే పెరిగినాయి అనమాట. ఇంకా ఎండాకాలం కదా, కొంచెం వెజిటేబుల్స్ అన్నీ కాస్ట్ పెరుగుతూనే ఉంటాయి. గింజ అయితే కాంచేసుకున్నామంటే ఇంకా మధ్యాహ్నం వరకు అన్నం తినేంత వరకు అయితే అన్నం ఆకలి కాకుండా ఉంటుంది. వీటిల్లో మళ్ళీ ఏమన్నా చెడిపోయినట్టునే అయ్యి అనేసి ఇంకా మా ఆయన తెచ్చినాడు కదా, చూడుకుని ఎత్తుకొచ్చేస్తాడు. ఇంకా అవన్నీ చూసుకొని ఏరి పెట్టుకొని పక్కన ఇంకా ఆరినాక ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. కొంచెం గట్టిగా ఉంటే ఫ్రిడ్జ్లో అవసరం లేదు, ఏదైనా మెత్తగా ఉంటే మళ్ళీ చెడిపోతాయి అనేసి భయం అనమాట. ఇంకా గంజి అయితే కాగుతున్నది. వీళ్ళు మళ్ళీ అడుగుతాను, కొంచెం అన్నా తాగండి రా బాగుంటుంది, చల్లగా ఉంటుంది ఎండలకంటే. ఆహా మాకు నువ్వు కావాలంటే తాగు, లేకపోతే లేదనేసి కొంచెం ఎక్కువగా కాంచేసిన ఈరోజు అయితే. అని ఒకే అంటే రోజు ఒకేలాగా కుదరాలంటే కుదరదు కదా, ఇంక ఈరోజు అయితే ఎక్కువ అయిపోయింది. ఇంకా తాగినంత తాగేసి ఇంకా మధ్యాహ్నం మా ఆయన వస్తే కానీ ఇంకా ఆయన కొంచెం ఇచ్చేస్తే చాలే అనుకొని ఇంకా దీంట్లో కొంచెం బెల్లం వేసుకుంటే బాగుంటుంది, కానీ నాకు ఎందుకు బెల్లం పడట్లే అనమాట. ఇట్లే కొంచెం లైట్గా సాల్ట్ వేసుకొని కాంచేసుకొని తాగేస్తే బాగుంటుంది అనిపిస్తూ ఉండదు అనమాట. ఇంకా తర్వాత ఇంకా ఇది చల్లారే తలకి పది నిమిషాలు పైన పడుతుంది రా, ఉడుగ్గా ఉంటుంది అనమాట. మళ్ళీ చన్నీళ్ళలో పెట్టవు ఎందుకు అనేసి కొంచెం తాగుతా చల్లార పెట్టుకుంటా ఉండ ఆశ, కానీ తాగు తాగు అనేసి అయితే ఇంక సరే తాగుతానులే అనేసి ఏంటంటే గుడికి వెళ్తున్నాం అనమాట. కాళహస్తి ఉంది కదా, రాహుకేతు పూజ చేయించడానికి గుడికి అయితే వెళ్తా ఉన్నాము. ఇంకా చ ఎప్పటి నుంచి టూ ఇయర్స్ నుంచి అనుకుంటా ఉన్నా కానీ అసలు కుదరట్లేదు అనమాట వీడికి జై జై కోసం అయితే పూజ చేయించాలనేసి. ఇంకా తర్వాత అయితే ఇంకా రైస్ అయితే చేసేసిన, అన్నం చేసి లైట్గా పప్పు ఇంకా వడియాలన్నమాట. ఎందుకంటే మళ్ళీ ఆకలి అవుతుంది కదా, మేము ఎప్పుడో వెళ్ళి వచ్చేతలకి లేట్ అయిపోతుంది. వీళ్ళైతే ఇంకా పిల్లోళ్ళు అయితే రెడీ అయిపోయినారు. ఇంకా అందుకోసం ఇంకా పెట్టేస్తా ఉన్నా. ఫస్ట్ తినేసి అప్పుడు మళ్ళీ వేసుకొని రా అంటే లేదు లేదు తినేసిన రెడీ అయినాం కదా తినేస్తాము అనేసి. ఇంకా అక్కడికి వెళ్ళేతలకి ఇంక మాకైతే ఇక్కడ నుంచి ఒక త్రీ అవర్స్ ఏం పడుతుంది అంట కాళహస్తికి, చెన్నై నుంచి అయితే ఒక త్రీ అవర్స్ అట్లా పడుతుంది. ఇంక వాళ్ళకు తినేసినారంటే ఇంక బయలుదేరేసేయచ్చు అనమాట. బస్సే బస్సు కాబట్టి కొంచెం అనీజీగా ఉంటుంది, కొంచెం తొందరగా వెళ్తే మంచిదే కదా. చాలా ఉంటాయి కానీ వెళ్దాం కొంచెం పొద్దుగాలగా వెళ్తే బాగుంటుంది, మళ్ళీ పొద్దుగూకి నాకు వెళ్తే ఎందుకు రూమ్స్ తీసుకోవాలా ఇబ్బంది అవుతుంది అనేసి బయలుదేరేసినాం. ఇంకా బస్సులో అయితే తినేసి ఇంకా బస్సులో వెళ్ళేటప్పుడు ఎట్లా అంటే ప్రాణం పోతుంది అనమాట. ట్రైన్ జర్నీ ఎంత దూరం అయినా చేయొచ్చు, కానీ ఈ ఎండలకి బస్సులో జర్నీ చేయాలంటే చిన్న కష్టం ఉండదు అనమాట. ఇంకా బస్ స్టాండ్లో మా వాడైతే ఇంకా బిస్కెట్లు అవి ఏదో తీసుకున్నాడు, కానీ ఇంకా సరే ఏమైనా అడుగుతా ఉంటే నాకు కొంచెం పెట్టుమా నాకు చాలులే అని అంటా ఉన్నది. ఇంకా బస్సులో మేమైతే ఒక సీట్లో అయితే కూర్చున్నాం, మా ఆయన అన్నో సీట్ దొరికింది. ఇంకా అంటే వచ్చేటప్పుడు అయితే బస్ స్టాండ్లో అన్నీ రిజర్వేషన్ చేయించుకోవచ్చు, వెళ్ళేటప్పుడు అయితే ఏం అవసరం లేదు. చెన్నై నుంచి చాలా ఎక్కువ ఉంటాయి కదా, బస్సు వస్తానే ఏది ఎక్స్ప్రెస్ వస్తానే ఎక్కేసినాం అనమాట. ఇంకా ఇంకా అక్కడికి వెళ్ళేతలకి ఇంకా అయిపోయింది. మేము అక్కడికి వెళ్ళేతలకి ఎంత టైం పట్టిందబ్బా, పట్టింది సుమారుగానే. మళ్ళీ ఆడ బస్సు వచ్చి కొంచెం ఆ పక్క దించేసినాడు, తెలియట్లే మాకు. చాలా ఇయర్స్ ఎప్పుడో నాకు గుర్తు కూడా లేదు కాళహస్తికి వచ్చింది అప్పుడు వచ్చిన అప్పటికి ఇప్పటికి అసలు ఏ పక్క ఏందనేది కూడా తెలియట్లే. ఇంకా మా ఆయన కూడా వచ్చున్నా అంట, కానీ వచ్చి కూడా పెళ్ళికి ముందు ఎప్పుడో వచ్చున్నాను ఇట్లా మాదిరి లేదు అది ఇది అని చెప్తా ఉన్నాడు. ఇంకా ఆటో ఆ బస్ దిగిన కాడి నుంచి ఆటో ఆడికి ఒక నాలుగు అడుగులు లేదు, అందరూ నడిచిపోతున్నారు. మాకు ఇంకా ఆటో ఎక్కేసినాం మళ్ళీ. ఇంకా ఆటో ఎక్కి అబ్బా ఆ రోజు ఏంటంటే ఆ ప్రాణం ఉసూరుమని పోయిందని ఓపిక లేదు. ఇంకా ఇంకా దేవుడి దగ్గరికి వచ్చినాం కాబట్టి ఇంకా మనసులో ఇంక అన్నీ అణిచిపెట్టుకొని లేకపోతే ఇంక కోపం వచ్చేసేది అసలు. బస్సులో జర్నీ చేస్తే అట్లే ఉంటుంది. ఇంకా ఎండలు అదీగాక వర్షం పడి రెండు రోజులు ఆగిపోయింది కదా, అప్పటి నుంచి ఎండలు ఎట్లున్నాయంటే చంపేస్తా ఉన్నాయి మనుషులను అయితే. ఇంకా ఇంక ఇట్లా రూమ్స్ తీసుకోవాలంటే బయట తీసుకుందామా లోపల తీసుకుందామా అంటే గుళ్ళ గుడికి సంబంధించిన రూమ్సే తీసుకుందాం, బయట వద్దులే దర్శనానికి మార్నింగ్ వెళ్ళాలంటే దగ్గరగా ఉంటుంది అనేసి ఇట్లా మేము అటు సైడ్ వెళ్ళాల్సింది ఇటు సైడ్ నుంచి వచ్చినాం. ఇటు సైడ్ పైకి ఎక్కినట్టు ఎక్కి ఇటు సైడ్ నుంచి మా ఆయన అనడానికి ఆయనకు తెలియదు పాపం, మా ఆయన అడిగి అడిగి వెళ్తా ఉన్నాడు అటు సైడ్ అనేసి. ఇంక మా చెల్లెళ్ళు వాళ్ళు వస్తున్నారు కానీ వాళ్ళు ఆంధ్ర నుంచి మాకే దగ్గర ఆంధ్ర నుంచి వచ్చేతలకి వాళ్ళు ట్రైన్కి వచ్చి మళ్ళీ అక్కడ రేణిగుంట నుంచి వచ్చేతలకి వాళ్ళకి వన్ అవర్ పైన పడుతుంది. ఇంకా రేణిగుంటకి అక్కడి నుంచి రాజంపేట నుంచి ఒక టూ అవర్స్ పడుతుంది. మళ్ళీ రేణిగుంట నుంచి ఇక్కడికి రావాలంటే ఇంకా వన్ అవర్ పైనే, వన్ అవర్ కూడా సరిపోదు కాళహస్తికి రావాలంటే. ఇంకా ఆటోలు దొరికి బస్సులు దొరికి రావాలంటే. ఇంక ఈ లోపల అయితే మేము రూమ్ దొరుకుతుంది అనేసి ఇంక అక్కడక్కడ ఎక్కడ ఏంటి అని అడుగుతా ఉన్నాం. రెండు మూడు ఆఫీసులకు పోయి తిరిగితే అది అక్కడికి వెళ్ళండి ఇక్కడికి వెళ్ళండి అనేసి. బాగా ఓపికగా ఉన్నప్పుడు ఇవన్నీ చూసుకుంటా పోతే బాగుంటుంది, కానీ ఇట్లా టైర్డ్గా వచ్చినప్పుడు ఇవన్నీ చూసుకోపోవాలంటే కొంచెం ఎందుకులే వెళ్ళిపోదామా అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇంక తర్వాత మా వాడు షాప్స్ చూసినాడు అక్కడ. అప్పటి నుంచి ఇంకా స్టార్ట్ చేసినాడు, నాకు ఏదన్నా బొమ్మలు కొని బొమ్మలు కొని అనేసి. మళ్ళీ వెళ్ళేటప్పుడు తీసుకుందాంరా ఇప్పుడు వద్దురా మళ్ళీ ఉంటాం కదా రేపటి వరకు ఉంటాం కదా తీసుకుందాంరా అంటా ఉంటే ఏదో వాడిని ఇట్లా అట్లా మాట్లాడుతా కన్విన్స్ అవుతా ఉన్నా, కానీ వాడి చూపంతా వాటి మీదే ఉన్నాయి అనమాట. ఇంకా వీడికైతే రాహుకేతు పూజ చేపియాలి, మామూలుగా టూ ఇయర్స్కి ఒకసారి ఇంట్లో హోమం పెట్టిస్తారు కదా, ఇంక అందుకోసం మళ్ళీ ఇట్లా చేపిస్తే పిల్ల పిల్లలకి ఇద్దరికి మంచిది అనేసి, వీడికి హెల్త్ బాగుండదు కొంచెం కొన్ని కొన్ని కారణాల వల్ల అయితే, అందుకోసం అయితే ఇద్దరికి చేపిద్దాం అనేసి ఇంక వచ్చేసిన. పొద్దున్నే రావాలంటే కుదరదు కదా, ఇంక అందుకోసం లాస్ట్కి అయితే ఇంకా రూమ్ అయితే దేవుడిదే అనమాట. క్వార్టర్స్ అయితే సూపర్గా ఉన్నది. మాకు దరిద్రం ఏంటంటే నాన్ ఏసీ వచ్చిందనమాట. కానీ చాలా బాగుంది. మామూలుగా ఇట్లా ఎండాకాలం కాకుండా మామూలుగా వచ్చినప్పుడు అయితే చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. గుడికి వచ్చిన తర్వాత కూడా కొంచెం రిలాక్స్గా బయట ఎక్కడికి ఎక్కడో పోయి ఖర్చు పెట్టకన్నా గుడికి దర్శనం చేసుకొని బాగా పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తారనిపించింది. ఇంక ఇక్కడికైతే రెండు రూమ్లు అయితే తెచ్చుకున్నా. ఇంక వాళ్ళు ఇంకా రాలేదనమాట. పొద్దున్న సిక్స్ థర్టీ అయిపోయింది, వాళ్ళు ఇంకా రాలా. వీళ్ళకి ఆకలేస్తుంది. మధ్యాహ్నం ఎప్పుడో ట్వెల్వ్ థర్టీకి అట్లా తిన్నారు, వీళ్ళకి ఆకలేస్తూ ఉందన్నమాట. ఇంకా బస్సులో అయితే బస్సులో కూడా కూల్ డ్రింక్ ఏదో తీసుకున్నారు కానీ ఇంక అంతగా తాగలే వీడు వీడు తాగలా. వాడికి ఇచ్చినప్పుడు తినడు కానీ లేనప్పుడు మటుకు అది కావాలి ఇది కావాలంటారు. ఇదైతే ఇంక వాళ్ళకి ఇంకా లాస్ట్లో మాకైతే తీసేసుకున్నాం. రెండు రూమ్లు అయితే తీసుకున్నా. తీసుకొని ఓపెన్ చేసినాడు, ఆడ లైట్ లేదనమాట. అది కీసి పెడితేనే కదా ఇంకా భయంతో ఇంకా నాకు వద్దు నాన్న నువ్వు పోయి లైట్ అయిపో అనేసి అటు సైడ్ పోయినాడు అనమాట. మా ఆయన చూస్తానంటే కీసి పెడితే కదరా లైట్ వచ్చేది, కీసి అంటే ఆయన పోయి అటు సైడ్ మళ్ళీ డోర్ ఓపెన్ చేస్తున్నాడు. అటు సైడ్ రూమ్ ఎట్లున్నది ఏది ఎట్లున్నది అనేసి అన్నీ ఒకటేలాగా ఉంటాయిరా రూమ్స్ అన్నీను అని అంటా ఉంటే ఇంకా అవి మామూలుగా ఏంటంటే కీస్ పెడితేనే కదా వచ్చేది. కానీ రూమ్ అయితే చాలా బాగుంది, కాస్ట్ కూడా చాలా తక్కువే అనిపించింది, రీజనబుల్లే అనిపిస్తూ ఉంటుంది. ఇంకా ఈడైతే ఇంకా వీళ్ళు మేము వెళ్ళిన తర్వాత మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్కు అట్లా వచ్చినారు వాళ్ళైతే. ఇంకా మా చెల్లెళ్ళు వాళ్ళు అయితే ఇంక వచ్చేసిన తర్వాత ఇంకా బయటికి వెళ్దాం. అక్కడికి గుడికి రూమ్కి ఎంత దూరం అయితే కిలోమీటర్ పైనే ఉంది. ఆటోలో రావాలి, ఆటోలో పోవాలన్నమాట. ఇదొక మళ్ళీ సంత అయిపోయింది మాకు. ఇంకా ఇదైతే ఫస్ట్ రూము. ఇంక వాళ్ళు ఇంకా వాళ్ళు వచ్చేస్తారులే ఈ పక్కకి తీసేసేసి ఇంకా ఆ లాస్ట్లో మనం పోదాం అనేసి ఆ లాస్ట్కి వచ్చేసి లగేజ్ పెట్టి ఇంక వాళ్ళు వస్తానే కొంచెం బయట వచ్చినా ఎట్లో దేవుడి దేవాళ్ళు ఏంటంటే పక్కన క్యాంటీన్ ఉన్నదన్నమాట. లేకపోతే అక్కడికి వెళ్ళేసి వీళ్ళిద్దరిలో మా ఆయన కానీ మా మరిది కానీ తీసుకొద్దాం అనుకుంటా ఉన్నారు. బయటకు వస్తే వాటర్ కోసం క్యాంటీన్ ఉంది. ఫుడ్ అయితే చాలా బాగుందన్నమాట. ఇంకా ఫుడ్ తినేసి ఇంక ఈడైతే ఆడుకుంటా ఉన్నారు. మా మరిది ఫోన్ చూసుకుంటున్నారు. మేము ఇక్కడ కూర్చోంటే మా ఆయన వీళ్ళని పిల్లోళ్ళని ఇద్దరిని నలుగురిని ఆడిపిస్తూ ఉన్నాడు. ఇంకా ఆయన కొంతసేపు అట్లా ఆడుకొని ఇంకా నాకు ఓపిక లేదురా మీరు ఆడుకోండి అని చెప్పేసి క్వార్టర్స్ ఇవన్నీ చూసారా, బ్లాక్ వన్ టూ త్రీ అట్లా ఉంటాయి అన్నమాట. అన్నీ కూడా చాలా మోస్ట్ బాగున్నాయి. ఏదో కొన్ని ఉన్నాయి ఏసీ రూమ్స్, ఇంక అన్నీ నార్మల్గానే ఉన్నాయి. ఇప్పుడు ఎండ కాబట్టి ఏసీ కావాలనిపిస్తుంది కానీ నార్మల్గా అయితే అంత అవసరం లేదు. పార్క్ అయితే చాలా బాగుందబ్బా. చిన్నపిల్లలతో పాటు పెద్దోళ్ళు కూడా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు పార్కులో అయితే. ఇంకా ఇంకా మా ఆయన వచ్చేసిన తర్వాత వీళ్ళు పోయినారు ఇంకా ఆడుకోవడానికి. ఇంకా హాఫ్ అన్ అవర్ ఆడుకుంటే పడుకునేస్తారు కదా తొందరగా. మళ్ళీ పొద్దున్నే దర్శనానికి వెళ్ళిపోవాలి. మళ్ళీ అదే అలారం పెట్టుకొని ఒక మూడు గంటల నుంచి రెడీ అయ్యి వెళ్ళిపోతాము అనేసి ఇంక అందరూ డిసైడ్ అయిపోయినారు. ఇంకా మా ఆయన ఏంటంటే నేను వేడి నీళ్ళు ఎండాకాలం కూడా వేడి నీళ్ళు కావాలంటాం అనేసి ఇంకా ఒకటే ఇంకా మా ఆయన అయితే ఇంకా చన్నీళ్ళే పోసుకోవాల్సింది ఖచ్చితంగా అనేసి ఇంకా త్రీ థర్టీకి అంతా లేసేసి అందరూ రెడీ అయిపోయినారు. లాస్ట్ అయితే ఇంకా నేనే అనమాట. ఇంక ఎండాకాలం అయినా సరే వేడి నీళ్ళు ఉండాల్సిందే కంపల్సరీ నాకైతే. ఇంకా ఇంక మా చెల్లెళ్ళు అవి వచ్చేసినారు, వాళ్ళు అవి రెడీ చేసి అందరూ వీళ్ళు ఆశ వాళ్ళు కూడా ఇంక అందరూ రెడీ చేసినారు. ఇంకా రెడీ చేయలేదు ఎందుకు నువ్వు ఎంతసేపు కానేసి చన్నీళ్ళు పోసుకున్నా అంటే ఈ ఉబ్బకు చన్నీళ్ళు కాక ఉడికి నీళ్ళు పోసుకుంటావా అని తిడతా ఉన్నది. ఎట్లున్నదంటే నైట్ అయితే పాపం వీళ్ళ పిల్లలు అయితే నిద్రే పోలే అసలు, చిన్న పెట్టలేదు. అన్ని డోర్స్ అయితే క్లోజ్ చేసినాం ఇంకా దోమలు అవి వచ్చేస్తాయని.
ఇంకా అదే కాక ఏసీ లేదు కదా, ఇంక తట్టుకోలేకపోయినారు. నార్మల్గా ఏసీ లేకపోయినా విండోస్ ఓపెన్ చేస్తే కొంచెం గాలి వచ్చే ఉండేది. ఆ ఫ్యాన్ గాలికి పైన అది కాక లాస్ట్ అనమాట, సెకండ్ ఫ్లోర్లో ఇచ్చున్నారు రూమ్ అయ్యి. ఇంకెట్లా ఒకటి వన్ డే కదా అనేసి ఇంకా అట్లే ఇంకా అడ్జస్ట్ అయిపోయినారు. ఇంకా వెళ్ళించిన తర్వాత ఇంకా టైం ఉంటుంది కదా, ఇంకా అప్పుడైతే పడుకోవచ్చు అనేసి అయితే వెళ్ళున్నాము. ఇంకా అక్కడికి డిస్కషన్ అనమాట, ఫోన్లో ఏమైనా తీసుకెళ్దామా వద్దా అనేసి అయితే. ఇంకా బిస్కెట్లు ఏమైనా తినేసి వెళ్ళండ్రా అంటే పొద్దున్నే అనమాట, ఫస్ట్ రావుకి పూజ చేస్తారు కదా, ఫైవ్కో ఫైవ్ థర్టీకి అట్లా స్టార్ట్ చేస్తారు, అప్పటికెల్లా వెళ్ళిపోదాము అనేసి అయితే టికెట్లు అవి తీసుకోవాలని. ఇంకా అక్కడికి అయితే ఇంకా ఫోన్లో ఏం వద్దు, ఇంకా వెళ్ళేసి ఇంకొచ్చేద్దాము అనేసి అయితే ఇంకా ఇంకా బయలుదేరేస్తాను. బెడ్షీట్ కూడా ఎత్తుకొచ్చిన నేనైతే. ఇంకా మామూలుగా వాళ్ళ రూమ్స్ ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు రూమ్స్ తీసుకున్నా మన బెడ్షీట్ ఎత్తుకెళ్తే బాగుంటుంది కదా, వీళ్ళ పిల్లలే కావాలంటే అనేసి బట్టలతో పాటు ఎక్స్ట్రా ఒక బెడ్షీట్ కూడా తెచ్చేస్తున్నా. ఇంకా అది అన్నీ మడత పెట్టేసి వెళ్దాం అంటే లేదు, వచ్చిన తర్వాత మళ్ళీ అడ్జస్ట్ చేసుకోవచ్చు, ఇప్పుడు అవన్నీ ఎందుకు అనేసి. ఇంకా తర్వాత అయితే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా రెడీ అవ్వాలి అనేసి అయితే ఇంకా బయలుదేరేస్తా ఉన్నాము. అందరూ నా మీదే అనమాట, నువ్వే ఎక్కడికి వెళ్ళినా నువ్వే లాస్ట్ రెడీ అవుతావు, నీ వల్లే లేటు అనేసి అయితే. ఇంకా అయిపోవచ్చింది ఇంకా ఇక్కడైతే. ఇంకా ఇంకా తర్వాత రూమ్కి ఇది వచ్చిన తర్వాత అనమాట, దర్శనం అక్కడ అయిపోయింది కదా, పూజ చేసి ఇంక వచ్చిన తర్వాత పొద్దున్న వెళ్ళున్నాం కదా, అక్కడ టిఫిన్ వేరే చోట. ఇంక ఈరోజు చేసిన నైట్ చేసిన టిఫిన్ చేద్దామంటే ఇంకా గుడి దగ్గరే టిఫిన్ అంగడి ఉన్నది కదా అని చేసేసినాం. అస్సలు బాగానే లేదబ్బా టిఫిన్ అయితే, ఎవరు తినలే, అందరూ అట్లే వదిలేసినాం అనమాట. పిల్లోళ్ళు తినలే, మేము తినలే, ఇంక అందరూ వదిలేసి ఇంక వాటర్ మటుకు తీసుకొని ఇంక వాటర్ అయితే తాగేసి వచ్చేసినాం. రూమ్ అయితే చాలా బాగుందబ్బా, నీట్గా మెయింటైన్ చేస్తున్నారు అసలు నిజంగా గవర్నమెంట్ రూమ్స్ అయినా కూడా. ఇంకా దాని తగ్గట్టు ఇంకా డబ్బులు కూడా తీసుకుంటారు, పర్లేదు అనిపించింది, రీజనబుల్గానే ఉందన్నమాట. బాల్కనీస్ వచ్చి ఇటు సైడ్ ఇచ్చున్నారు, ఇటు సైడ్ బాల్కనీ ఇచ్చున్నారు, ఇంకా అటు సైడ్ ఇచ్చున్నారు అనమాట. మెస్ అయితే కొట్టేస్తున్నారు, కానీ నేనైతే ఇంక్లూజ్ చేసేసిన, ఎందుకనేసి పొద్దున్నే అయితే భలే కనిపిస్తూ ఉంది. ఇంకా తర్వాత వచ్చి వస్తానే ఇంకా ఆడ పెట్టేసి మా ఆయన ఇంకా ఆ పంచి అవన్నీ కట్టుకుంటారు కదా, ఇంకా డ్రెస్ వచ్చిన డ్రెస్ వేసుకొని ఇంకా వేరే తెచ్చుంటే బాగుండేది, కానీ నేను రెండు జతలే తెచ్చున్నా పూజకి, ఇంకా పంచి ఇంకా ఇది వేసుకొచ్చింది చాలుగా అనేసి, ఇంకో జతే కదా అనేసి ఇంకా పడుకొని అయితే ఇంకా రూమ్కి వచ్చేసినాం కదా, టెన్ థర్టీకి అంతా రూమ్కి వచ్చేసినాము. ఇంకొక హాఫ్ అన్ అవర్ అట్లా ఇట్లా నిద్రపోలే వీళ్ళైతే. ఇంకా లెవెన్ నుంచి ఒక త్రీ వరకు అయితే ఫుల్గా పడుకొని అయితే నిద్రపోయేస్తున్నాం అనమాట. ఇక్కడ ఇటు సైడ్ రూమ్ ఇచ్చున్నారు కానీ స్పేస్ కూడా అక్కడ ఏదో కంతిరీగలు ఉన్నట్టున్నాయి, తేనెటీగలు ఉంటాయి ఇలా, అవి వచ్చేసి ఎందుకని ఆ డోర్ అయితే క్లోజ్ చేసేసే ఉన్నాం అనమాట. ఇంక ఇవన్నీ సర్దేసి ఇంకా ఆవిడ పడుకున్నారు, ఇంకా నిద్రపోతే మళ్ళీ లేరు కదా అనేసి. ఇంకా లేచిన తర్వాత అయితే ఇంకా బయలుదేరదాము అనేసి నిద్రపోయేసి లేచిన తర్వాత కొంచెం మొహం కడుక్కొని ఇంకా బయలుదేరేస్తాను. మళ్ళీ మూడు గంటల కంటే మేము వెళ్ళేతలకి లేట్ అయిపోతుంది, ఐదు ఐదున్నర ఆరు అవుతూ ఉంటుంది అనేసి. వాళ్ళు ఇంకా ఆంధ్రాకి వెళ్ళాలి కదా, మళ్ళీ ఎందుకు ఈవినింగ్ టైంలో మళ్ళీ రిస్క్ అనేసి ఇంకా వాళ్ళు నిద్రపోతున్నారనమాట.
నిద్రపోయేసి ఇంకా లేపేసి ఉన్నారు. ఇంక వాళ్ళు పిల్లోళ్ళు వచ్చి ఇంకేమన్నా ఉన్నట్టు బిస్కెట్లు అవి ఉన్నట్టు ఇంకా తినేసేయండి. మధ్యాహ్నం అయితే ఫుడ్ లే ఇంకెవరికి, ఇంకా ఫుడ్లు అవి ఇవి స్నాక్స్ అవి తినేసి ఇంకా వాళ్ళు అట్లా బస్సు ఎక్కినారు. ఇంకా మేము ఇంకా బస్సు ఎక్కడానికైతే బస్సు ఎక్కేసి మేమైతే రావాలి. వాళ్ళు ట్రైన్కి వెళ్తారో బస్కి వెళ్తారో మరి ఇంక అందరం బస్ స్టాండ్కి వెళ్తే వాళ్ళు ఆంధ్రాకి, మేము చెన్నైకి ఇంకా బయలుదేరేసిపోవాలి. ఇంకా ఆశ అయితే ఏమన్నా కావాలా ఫుడ్ ఏమన్నా అంటే ఏం వద్దులే అనేసింది అనమాట. ఇంకా ఫుల్గా అయితే ఇంకా పడుకొని నిద్రపోతారు కదా బస్సులో అంటే మా ఆయన నిద్ర ఎక్కడ నిద్రపోతారు మళ్ళీ బస్సులో నిద్ర నిద్ర అంటావే అనేసి. ఇంక ఇదనమాట వీళ్ళ రూమ్లో అయితే ఇంకా రెడీ అయ్యేసి కూర్చోన్నారు, ఇంక వెళ్దాం అనేసి ఇంకా లాస్ట్లో మాట్లాడుతూ కూర్చోన్నాం అందరం. ఇంకా ఇంకా ఆ రోజు అయితే మధ్యాహ్నం అయితే ఇంకా లంచ్లే. ఇంకా మేము వచ్చేతలకి ఇంటికి వచ్చేతలకి సిక్స్ థర్టీ అట్లా అయింది అనుకుంటా టైం అయితే. ఇంకా లాస్ట్లో అయితే ఇక్కడ ఇవి లావుగా ఉంటాయి కదా, వీడికి వచ్చినప్పుడల్లా మా మరిది అయితే ఆ తేనెటీగలు కరిస్తే ట్రీట్మెంట్ కూడా సరిగ్గా ఉండదు, జ్వరం వస్తుంది. ఒకసారి కరిచిందంటే అప్పటి నుంచి భయం తనకైతే, రావద్దు రావద్దు అని. ఎంతంత లావు ఉన్నాయి, పెద్ద పెద్దటి ఉంటాయి కదా అట్లయితే ఉన్నాయి. బయట ఆటో వచ్చిందా లేదా అని చూస్తాను. ఇక్కడి నుంచి గుడి దగ్గరికి వెళ్ళాలంటే మళ్ళీ ఒక ఒక కిలోమీటర్ వెళ్ళాలి. అక్కడికి వెళ్ళి అక్కడి నుంచి ఇంకా వేరేది ఏదన్నా ఆటో కానీ బస్ కానీ తీసుకొని ఇంకా అక్కడి నుంచి మెయిన్ బస్ ఎక్కేసి ఇంకా వెళ్ళిపోతే సరిపోతుంది. ఇది తెలుసుంటుంది కదా, రాజగోపురం అంటారు కదా, అది టూ థౌజండ్ టెన్లో ఎప్పుడో పిడుగుపాటుకు ఎప్పుడో కొంచెం క్రాక్స్ ఇచ్చినలాగా ఉన్నిందనమాట. ఆటో ఆయన అడుగుతా ఉంటే అవును మా ఇదేను అని చెప్తే ఎప్పుడు ఎంతో పురాతనమైందనమాట, టూ థౌజండ్ టెన్లో కొంచెం డ్యామేజ్ అయింది ఇది అని చెప్తా ఉన్నారు. ఇంకా కాళహస్తికి ఎన్నేళ్ళ తర్వాత వచ్చిన పూజ అయితే చాలా బాగా జరిగింది. ఇద్దరికి అయితే పూజ అయితే చేపించేసినాం. మళ్ళీ ఇంకెప్పుడు ప్లాన్ చేసుకోవాలి, మళ్ళీ ఇంకొకసారి రావాలన్నమాట పూజ చేపించడానికి అయితే. ఇంకా తర్వాత ఇంటికి వచ్చేతలకి సిక్స్ అయిపోయిన టైం అయితే ఫుల్ టైర్డ్, అసలు చెప్పని అవసరంలే, పడిపోతావా అనిపించింది. ఇంకా వచ్చేటప్పుడు పెరుగు ప్యాకెట్ తెచ్చి మా ఆయన మజ్జిగ చేసినాడు. మా ఆయన మజ్జిగలు ఏంటంటే పెరుగన్నంలో కానీ మజ్జిగలో ఉప్పు వేసుకొని తాగడు. నాకు బీపీ లో అయిపోయినట్టున్నది అబ్బా, కళ్ళు తిరుగుతున్నాయి ఉప్పేసి అంటే అంటే ఉప్పు వేసుకోకూడదు అనేసి రచ్చ అనమాట. ఉప్పు వేస్తేనే తాగుతామనేసి ఉప్పు వేసుకొని అయితే నేనైతే ఫుల్గా వీళ్ళని అడుగుతా అంటే మళ్ళీ తాగుతా అంటున్నారు ఫోన్ చూసుకుంటా. నేనైతే ఫుల్గా ఒక గ్లాస్ అయితే తాగేస్తున్నా, మధ్యాహ్నం అన్నం లేదు కదా అది కూడా, ఇంకా బెట్ట వేరే. ఇంకా అట్లా గడిచిపోయింది మా రోజైతే. ఆ రోజైతే కొంచెం సంతోషంగా కొంచెం నీరసంగా అట్లా అయిపోయింది. ఇంకో విషయం ఏంటంటే మీకు నచ్చింది అనుకుంటున్నాను ఈ వీడియో. నచ్చింటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేసి కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.